శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం, సుస్వాగతం. చూస్తుండగానే 15 రోజులు గడిచిపోయింది కార్తీక మాసంలో. ఈరోజు 16వ రోజు కార్తీక పురాణం. నిన్న మనము 15వ రోజులో భాగంగా ఎలుకకు మానవ జన్మం, మానవ రూపం రావటం గురించి కథలో తెలుసుకున్నాం కదండి. దీపపు ఒత్తి తీసుకెళ్లి మరో దీపం వెలిగించటం మూలాన ఎలుకకు మానవ రూపం వచ్చింది. మరి ఈ రోజైతే కార్తీక పురాణం 16వ రోజు పారాయణంలో స్తంభ దీప ప్రశంస గురించి, అలాగే దీపపు స్తంభము విప్రుడగుట గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా వీడియో కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, tours and travels, arts and crafts, stitching, daily vlogs అన్ని రకాలు ఉంటాయండి. ఆడవాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కదానికి సంబంధించిన వీడియో, జ్యువెలరీ మేకింగ్ అన్ని రకాలు ఉంటాయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. రోజుట్లాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా శివ స్తోత్రము, విష్ణు స్తోత్రం చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. 16వ అధ్యాయం 16వ రోజు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామం దానం చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమ శక్తి ఉన్న దానము చేయరో అట్టి వారు రౌరవాది నరక బాధలను అనుభవిద్దురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదరు. ఈ విధముగానే నెల రోజుల్లో ఏ ఒక్క రోజును విడవకుండా తులసికోట వద్ద దీపం ఉంచినను, భగవంతుని సన్నిధిలో కాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కూడా కలుగును.
కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారకేల ఫలదానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై యుందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపము ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవిద్దురు. కార్తీక మాసమందు ఆకాశ దీపము కాని స్తంభ దీపము కాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందమయమగును. ఆకాశ దీపము పెట్టువారు సాలిగ్యానము కాని నువ్వులు కాని ఆ ప్రమిద అడుగున పోసి దీపము ఉంచవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారు లేక దీపము పెట్టువారిని పరిహసించువారును చుంచు జన్మమెత్తుదురు. ఇందులకు ఒక కథ కలదు, చెపుతాను వినుము. దీపము స్తంభము విప్రుడగుడ. ఋషులలో అగ్రగణ్యుడైన పేరు పొందిన మతాంగ మహాముని ఒకచోట ఆశ్రమంని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనున్న విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొనెను. నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండెరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెడలుచుండెడి వారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక పౌర్ణమి. హరిహరాదులను ప్రీతి కొరకు ఈ ఆలయము ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెట్టెదము. కావున మనమందరము అడవికి వెళ్లి నిడుపాటి స్తంభమును తోడ్కొని వద్దుము రెండు అని పలుకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్లి చిలువలు పలువలు లేని ఒక చెట్టు మొదల నుండి నరికి దాన్ని తీసుకుని వచ్చి ఆలయములో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై సాలిగ్యానం నుంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా పెళపెళమను శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదరై పడి స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతన్ని చూచి, ఓయి నీవెవ్వడవు? నీవీ స్తంభము నుండి ఏల వచ్చితివి? నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించగా అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడును, ఒక జమీందారుడను.
నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యము ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణములు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధుల అలవాటుచే వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములను చేయక మెలిగి తిని. నేను నా పరివారంతో కూర్చుండియున్న సమయమున నే విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించిన అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండెడి వాడను. నేను ఉన్నతాసనముపై కూర్చొండి అతిథులను నేలపై కూర్చునుడని చెప్పెడి వాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుచుండెడి వాడను. అందరును నా చేష్టలకు భయపడేవారే కాని నన్ను ఎవ్వరునూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనైన నై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములను అనుభవించి 1,00,000 జన్మముల యందు కుక్కనై, 10,000 జన్మముల యందు కాకినై, 5,000 జన్మముల యందు తొండనై, 5,000 జన్మముల యందు పేడ పురుగునై, తరువాత వృక్ష జన్మమెత్తి కీకార్యమునందుండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నా రూపమెత్తి తిని, జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయూ మీకు తెలియచేసి తిని, నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ నమితాశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియూ కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్ర, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుటే ముక్తి నందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశ దీపం ఉంచినను మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనని ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు మాటలు ఆలకించి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగమ్మున నెల్లరకు నెటులు కర్మబంధము కలుగును, అది నశించుట ఎట్లో నా సంశయమును బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో నొక అంగీరసుని మునితో, స్వామి, మీరు అతని సంశయము తీర్చగలరు, సమర్థులు కాన వివరించడని కోరిరి. అంతటా నంగీరసుడిట్లు చెప్పుచున్నాడు. షోడశాధ్యాయము 16వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.